ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 20వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉంటాయి? ఈరోజు మధ్యాహ్నం 3 గంటలలోపు ఒక బిగ్ ట్విస్ట్ రాబోతుంది. ఆ ట్విస్ట్ ఏంటి? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కుంభరాశి వారికి ఈరోజు చాలా సాధారణమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఉదయం అన్ని సజావుగా సాగుతాయి. కానీ మధ్యాహ్నం 3 గంటల దగ్గర ఒక బిగ్ ట్విస్ట్ అనేది వస్తుంది. అయితే ఉదయం 6 నుండి 10 గంటల వరకు సమయం చాలా అనుకూలంగా ఉంది. మీరు ఉత్సాహంగా నిద్రలేస్తారు. పనులు కూడా బాగానే జరుగుతాయి. ఎవరైనా మిమ్మల్ని ప్రోత్సహించే మాటలు కూడా చెబుతారు. ఉదయం మీ మనసులో ఒక కొత్త ఆలోచన కూడా వస్తుంది. ఇది నేను చెయ్యగలనేమో అని. ఇది మీకు ఈరోజు బాగా మొదలవుతుందనటానికి సూచన. ఈ సమయంలో మీరు చెప్పే మాటలు పాజిటివ్గా ఉండాలి. ఎవరితో అయినా సరే అప్రస్తుతమైన మాటలు మాట్లాడితే చిన్న గొడవ కావచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉదయం 10 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు పనులు సీరియస్గా జరిగే సమయం. మీరు ఉద్యోగంలో ఉన్నా, స్కూల్లో కానీ లేదా కాలేజీలో ఉన్నా ఏదైనా ముఖ్యమైన పని ఉంటే ఈ సమయంలో పూర్తి చేయండి. ఎందుకంటే తర్వాత ఒక ట్విస్ట్ అనేది రాబోతుంది. మీరు ప్రయత్నిస్తే మీ పేరు మెరుగ్గా వెలుగుతుంది. ఎవరైనా మీ కృషిని గమనిస్తారు. ఒకవేళ మీపై ఉన్న అపార్థాలు ఏవైనా ఉంటే కనుక ఈ సమయంలో అవి తొలగిపోతాయి. ఏ చిన్న నిరుత్సాహం కలిగినా దాన్ని పట్టించుకోవద్దు, ఎందుకంటే పెద్ద మార్పు ముందు ఉంది. మధ్యాహ్నం 1 గంట నుండి 3 గంటల వరకు ఇదే ట్విస్ట్ సమయం అనే చెప్పుకోవాలి. అంటే మొత్తంగా చూస్తే ఈ రోజులో ఇదే హైలైట్ టైం. మీ జీవితంలో ఒక చిన్న సంఘటన జరుగుతుంది, కానీ దాని ప్రభావం పెద్దదిగా ఉంటుంది. ఉదాహరణకి ఎవరో ఫోన్ చేస్తారు. ఆ కాల్ వల్ల మీరొక పెద్ద నిర్ణయం తీసుకోవలసి వస్తుంది. అలాగే మీరు ఆలోచించిన పని ఒక్కసారిగా ఆగిపోతుంది, కానీ దానికి బదులుగా ఒక మంచి అవకాశం కూడా వస్తుంది. లేదా మీకిష్టమైన వ్యక్తి అనుకోకుండా కలుస్తారు, మాట్లాడతారు, మీ దిశ కూడా మారిపోతుంది. ఇది బిగ్ ట్విస్ట్ అనే పదానికి సరైన అర్థం. ఈ సమయంలో మీరు శాంతంగా ఉండాలి. తొందరగా రియాక్ట్ అవ్వకండి, ఎందుకంటే ఆ ట్విస్ట్ మొదట్లో కాస్త గందరగోళంగా అనిపించినా తర్వాత చూస్తే అది మంచిదే అని తేలుతుంది. ఇక మధ్యాహ్నం 3 తర్వాత మీరు ఆశ్చర్యంలో మునిగిపోతారు, ఇదెలా జరిగింది అని. కాని ఇక్కడే మంత్రం దాగి ఉంది. ఈ ట్విస్ట్ మీ జీవితాన్ని కొత్త దారిలో నడిపించబోతుంది. ఉదాహరణకి మీరు ఏదైనా పనికి ప్రయత్నిస్తే దాని ఫలితం ఇప్పుడే రాకపోయినా వచ్చేవారం పెద్ద అవకాశం తెస్తుంది. లేదా మీకొక కొత్త వ్యక్తి పరిచయం అవుతారు. అతడు కాని ఆమె కాని మీ భవిష్యత్తులో ముఖ్యమైన పాత్రను పోషిస్తారు. అయితే ఏ పనైనా సరే వాయిదా వేయకండి. దానికి చిన్న మార్పులు చేసి ఆ పనిని కొనసాగించండి.
ఇక ఈరోజు మీలో ఉన్న భావోద్వేగం బలంగా ఉంటుంది. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మీతో మాట్లాడాలనుకుంటారు. కానీ ఎవరైనా సరే పాత విషయాలు తవ్వి గొడవ చెయ్యాలి అనుకుంటే వారికి దూరంగా ఉండండి. మీరు మౌనం పాటిస్తే గొడవలు కూడా దూరమవుతాయి. మధ్యాహ్నం తర్వాత ఒకరితో అనుకోకుండా మీరు మంచి మాటలు మాట్లాడతారు. అది మీ హృదయానికి ఆనందాన్ని కూడా ఇస్తుంది. ఇక ఆర్థిక విషయాలు గమనిస్తే డబ్బు విషయంలో ఈరోజు కొంచెం ఊహించని ఖర్చు రావచ్చు. కానీ అది అవసరమైంది అవుతుంది. దాన్ని ఆందోళనగా తీసుకోకండి. మధ్యాహ్నం 3 తర్వాత ఎవరో పెట్టుబడి, షాపింగ్ లేదా కొనుగోలు విషయమై మీకు చెప్పొచ్చు. వెంటనే అంగీకరించకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీ మనసు ఈరోజు చాలా ఆలోచనలతో ఉంటుంది. మధ్యాహ్నం తర్వాత మీరు ఒక కొత్త దిశలో ఆలోచించడం మొదలు పెడతారు. అది చదువులో కానీ, కెరియర్లో కానీ, వ్యక్తిగత జీవితంలో కానీ పెద్ద మార్పు తెచ్చే దిశ కూడా కావచ్చు. అయితే మొత్తంగా చూస్తే ఈరోజు లక్కీ టైం అనేది మధ్యాహ్నం 2:45 నుండి 3:30 వరకు. లక్కీ కలర్ వచ్చేసి నీలం, లక్కీ నంబర్ వచ్చేసి 7, లక్కీ దిశ వచ్చేసి ఈశాన్యం, శుభదేవత వచ్చేసి శనిదేవుడు. శనిదేవుడికి ఆరాధన చేయండి. ఉదయం ఒక దీపం వెలిగించి ఓం నమశివాయ అని 11 సార్లు జపించండి. శనిదేవుడికి తిల నూనెతో దీపం వెలిగించండి. మీకు రోజంతా ప్రశాంతంగా సాగుతుంది. ట్విస్ట్ కూడా మంచిదై మారుతుంది. ఇక మొత్తంగా చూస్తే ఈరోజు మీ జీవితంలో జరిగే ట్విస్ట్ మొదట్లో గందరగోళంలా అనిపించినా అది మీ భవిష్యత్తులో మంచి దారిని చూపుతుంది. కాబట్టి భయపడకండి, ఆశ్చర్యపడకండి. ఈ ట్విస్ట్ మీకు బహుమతిలా మారబోతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.